మన అమ్మాయిల భవిష్యత్తు, వాళ్ల చదువు, వాళ్ల కలలు, వీటన్నింటికీ ఒక ఆర్థిక భరోసా ఇవ్వాలని ఎవరికుండదు చెప్పండి? అందుకోసం ప్రభుత్వం అందిస్తున్న ఒక అద్భుతమైన పథకమే సుకన్యా సమృద్ధి యోజన. ఇది కేవలం డబ్బు దాచుకోవడం కాదు, మన కుమార్తెల భవిష్యత్తుకు ఒక గట్టి పునాది వేయడం. పదండి, ఈ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒకప్పుడు మన దేశంలో పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి. ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే ఆ సంతోషంతో పాటే అయ్యో, తన చదువుకి పెళ్లికి డబ్బు ఎలా అని ఒక పెద్ద ఆందోళన కూడా మొదలయ్యేది. ఈ ఆర్థిక భారం ఎన్నో కుటుంబాలకు ఒక పెద్ద సవాలుగా ఉండేది. ఈ పరిస్థితిని మార్చడానికే ఈ పథకం వచ్చింది. సరే, మరి ఇంత పెద్ద సమస్యను పరిష్కరించడానికి ఈ పథకం వచ్చిందంటున్నాం గదా. అసలు ఈ పథకం తీసుకురావడానికి దారితీసిన పరిస్థితులేంటి? దాని వెనుకున్న అసలు కారణమేంటో ఒకసారి చూద్దాం.
ఒకప్పుడు మన సమాజంలో చూస్తే చాలా సవాళ్లు కనిపించేవి. ఆడపిల్లల చదువు కోసం ప్రత్యేకంగా డబ్బు దాచుకోవాలన్న ఆలోచనే చాలా తక్కువ మందికి ఉండేది. దానివల్ల ఏమయ్యేది? చిన్న వయసులోనే పెళ్లిళ్ళు, అంటే బాల్య వివాహాలు ఎక్కువగా జరిగేవి. చాలామంది అమ్మాయిలు హైస్కూల్కి కూడా వెళ్లకుండానే చదువు మధ్యలోనే ఆపేసేవాళ్లు. ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి కదా. ఈ పరిస్థితుల ప్రభావం చివరికి దేనిమీద పడింది? సమాజంలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల సంఖ్య తగ్గిపోవడం మొదలైంది. సో ఈ సమస్యలన్నింటికీ ఒకేసారి పరిష్కారం కనుక్కోవాల్సిన అవసరం ఏర్పడిందన్నమాట.
ఇలాంటి క్లిష్టమైన సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రభుత్వం ఒక బలమైన అడుగు ముందుకేసింది. ఆ అడుగే
సుకన్య సమృద్ధి యోజన లేదా సింపుల్గా SSY. ఇది ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదిహేనులో. అప్పట్లో బేటీ బచావో బేటీ పడావో అనే ఒక పెద్ద క్యాంపెయిన్ నడిచింది కదా, అందులో భాగంగానే ఈ పథకాన్ని తీసుకొచ్చారు. దీని లక్ష్యం ఒకటే, చాలా సింపుల్, మన ఆడపిల్లల ఆర్థిక భవిష్యత్తుకు ఒక గట్టి పునాది వేయడం.
ఓకే, పథకం ఉద్దేశం చాలా బావుంది. మరి ఇందులో చేరాలంటే ఏం చేయాలి? అసలు ఈ ప్లాన్ ఎలా పనిచేస్తుంది? దీనికి సంబంధించిన నియమ నిబంధనలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
మొట్టమొదటగా ఎవరు అర్హులు అంటే ఈ అకౌంట్ ఎవరు తెరవగలరు? ఆడపిల్లకు తల్లిదండ్రులుగాని లేదా చట్టపరమైన సంరక్షకులుగాని ఈ ఖాతాను ఓపెన్ చేయొచ్చు. అయితే ఒక కండిషనుంది. అకౌంట్ తెరిచే నాటికి పాప వయస్సు పదేళ్లలోపు ఉండాలి. ఇక ఒక కుటుంబానికి ఎంతమంది అమ్మాయిలకు ఈ అకౌంట్ తెరవచ్చు? గరిష్టంగా ఇద్దరికి మాత్రమే. ఒకవేళ రెండో కాన్పులో కవల అమ్మాయిలు పుట్టితే మాత్రం అప్పుడు మూడో అకౌంట్కి కూడా అవకాశం కల్పిస్తారు.
ఇప్పుడు కొన్ని ముఖ్యమైన ఆర్థిక నియమాలు చూద్దాం. ఈ టేబుల్లో చాలా క్లియర్గా ఉంది చూడండి. సంవత్సరానికి కనీసం అంటే మినిమం రెండు వందల యాభై రూపాయలు కట్టాలి. అంటే చాలా తక్కువ మొత్తం కదా. ఇక గరిష్టంగా అంటే మ్యాక్సిమం సంవత్సరానికి లక్షన్నర రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. సరే, ఎన్ని సంవత్సరాలు డబ్బు కట్టాలి?
ఖాతా తెరిచిన నాటి నుంచి మొదటి పదిహేను ఏళ్లపాటు డబ్బు కట్టాల్సుంటుంది. మరి డబ్బు ఎప్పుడు చేతికి వస్తుంది? అంటే ఖాతా మెచ్యూరిటీ ఎప్పుడు? ఖాతా తెరిచిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మెచ్యూర్ అవుతుందన్నమాట. ఈ పథకంలో ఉన్న మరో మంచి విషయమేంటంటే ఇది అందరికీ అందుబాటులో ఉండటం. అకౌంట్ తెరవడానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. దగ్గర్లో ఉన్న ఏ పోస్టాఫీస్లోనైనా లేదా ప్రభుత్వం ఆమోదించిన ఏ బ్యాంక్ బ్రాంచ్లోనైనా ఈ ఖాతాను చాలా సులభంగా తెరవచ్చు.
సరే, డబ్బు దాస్తాం, నియమాలు పాటిస్తాం. కానీ దీనివల్ల అసలు ప్రయోజనమేంటి? ఈ పథకం యొక్క అసలైన శక్తి ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం.
ఇంతకీ మార్కెట్లో బోలెడని పొదుపు పథకాలున్నాయి కదా, మరి వాటన్నింటినీ పక్కన పెట్టి ఎస్ఎస్వైని అంత శక్తివంతమైనదిగా మార్చేది ఏంటి? ఏముందిందులో అంత స్పెషల్?
దానికి మొదటి అతి ముఖ్యమైన కారణం వడ్డీ రేటు. ప్రభుత్వం అందించే చిన్న పొదుపు పథకాలు చాలా ఉన్నాయి. వాటన్నింటితో పోలిస్తే SSY వడ్డీ రేటు ఎప్పుడూ అత్యధికంగా ఉండే వాటిలో ఒకటిగా ఉంటుంది. అంతేకాదు, దీనికి చక్రవడ్డీ లెక్కిస్తారు. అంటే వడ్డీ మీద వడ్డీ వస్తుంది. దీనివల్ల మన డబ్బు చాలా వేగంగా పెరుగుతుంది.
ఇతర పొదుపు ఆప్షన్లతో, అంటే మామూలు బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్తో దీన్ని పోల్చి చూద్దాం. SSY వడ్డీ రేటు సాధారణంగా వాటికంటే ఎక్కువే ఉంటుంది. ఇక పన్ను ప్రయోజనాల విషయానికొస్తే ఎఫ్డీలు, పీపీఎఫ్లకు రకరకాల రూల్సుంటాయి. కానీ SSY అన్ని దశల్లోనూ పన్ను మినహాయింపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన తేడా ఏంటంటే ఎఫ్డీ, పీపీఎఫ్ లాంటివి సాధారణ పొదుపు సాధనాలు. కానీ SSY అలా కాదు. ఇది ప్రత్యేకంగా మన అమ్మాయిల భవిష్యత్తు కోసమే డిజైన్ చేయబడింది.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత కీలకమైన పాయింట్ ఇదే. మనం డిపాజిట్ చేసే డబ్బు, దానిమీద వచ్చే వడ్డీ, ఇంకా చివర్లో maturity అయినప్పుడు తీసుకునే మొత్తం, ఈ మూడింటి మీద ఒక్క రూపాయి కూడా పన్ను కట్టక్కర్లేదు. దీన్నే ఫైనాన్స్ భాషలో ట్రిపుల్ ఈ స్టేటస్ అంటారు. అంటే ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్ అనమాట. ఇది చాలా పెద్ద ప్రయోజనం.
ఓకే, డబ్బు బాగానే పోగైంది. మరి ఈ డబ్బును ఎప్పుడు, ఎలా వాడుకోవచ్చు? దీనికి కూడా కొన్ని స్పష్టమైన నియమాలున్నాయి. అవేంటో చూద్దాం. మొదటి ఆప్షన్ అమ్మాయి పై చదువుల కోసం. పాపకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత తన ఉన్నత విద్య కోసం డబ్బు అవసరమైతే అప్పటి వరకు అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్లో యాభై శాతం వరకు, అంటే సగం వరకు విత్డ్రా చేసుకోవచ్చు. దీనికోసం ఆ అమ్మాయి ఏదైనా విద్యా సంస్థలో అడ్మిషన్ పొందినట్లు ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. ఇక పూర్తి డబ్బు ఎప్పుడు తీసుకోవచ్చు? అమ్మాయికి పద్దెనిమిదేళ్లు దాటిన తర్వాత వివాహం కోసం కావాలంటే తీసుకోవచ్చు, లేదా ఇరవై ఒక్క ఏళ్లకు ఖాతా పూర్తి మెచ్యూరిటీకి వచ్చినప్పుడు కూడా మొత్తం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు.
అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ డబ్బును మధ్యలో మనకు నచ్చినప్పుడు తీయడానికి కుదరదు. ఎందుకంటే దీని లక్ష్యం అమ్మాయి భవిష్యత్తుకు భద్రత కల్పించడం. కాని కొన్ని అత్యవసర, తీవ్రమైన పరిస్థితుల్లో మాత్రం ఖాతాను ముందుగానే మూసివేసే అవకాశం ఉంది. ఉదాహరణకు పాప మరణించినా, లేదా అకౌంట్ హోల్డర్కు ప్రాణాంతక వ్యాధి వచ్చినా, లేదా సంరక్షకులు మరణించినా, అలాంటి సందర్భాల్లో మాత్రమే ఈ వెసులుబాటు ఉంటుంది.
ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేయాలి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది. అదేంటంటే, మనం కట్టిన డబ్బుకు ప్రభుత్వం కూడా కొంత డబ్బు కలుపుతుందని. అది నిజం కాదు. సుకన్యా సమృద్ధి యోజన పథకంలో ప్రభుత్వం నుండి ఎలాంటి సహసహకారం అంటే కో కాంట్రిబ్యూషన్ ఉండదు. ఇది పూర్తిగా మన పొదుపు, దానిపై వచ్చే వడ్డీతో నడిచే పథకం.
ఇదంతా విన్నాక మనలో ఒక ప్రశ్న తలెత్తొచ్చు. కేవలం ఒక పొదుపు ఖాతా, ఒక సేవింగ్స్ అకౌంట్ మొత్తం సమాజాన్ని మార్చగలదా? ఒక చిన్న ఆర్థిక పథకం ఒక పెద్ద సామాజిక మార్పుకు ఎలా కారణమవుతుంది?
ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన అంశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సుకన్య సమృద్ధి యోజన గురించి మీకేమైనా అనుభవాలు ఉన్నా లేదా ఏవైనా ప్రశ్నలు ఉన్నా కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ధన్యవాదాలు.